అందరూ బాగున్నారండి? అందరము ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మన రెసిపీ వచ్చేసి బంగాళదుంప ఎగ్ తోటి కర్రీ చేస్తున్నానండి. మంచి గ్రేవీ తోటి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి ఇది. దీనికోసం ఫస్ట్గా ఫస్ట్ ఒక నాలుగు గుడ్లను ఉడికించి పెట్టుకోవాలి పక్కన. తర్వాత మసాలా దినుసులండి, చెక్క, మొగ్గ, షాజీరా, కొద్దిగా జీలకర్ర, బిర్యానీ ఆకు, ఒక ఐదు బాదము, ఒక ఆరు జీడిపప్పు, కొంచెం గసాలు ఒక హాఫ్ టీ స్పూను, ఒక హాఫ్ టీ స్పూన్ నువ్వులు, ఇవన్నీ వేసి బాగా వేపుకోవాలండి. ఈ టైంలో ధనియాలు కూడా ఒక స్పూన్ వేసి వేపుకోండి, నేను మర్చిపోయాను. ఇంక వేసి బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని మాడిపోకుండా బాగా దోరగా వేపుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంక ఇవి పక్కన పెట్టుకొని ఒక బాండీ తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు oil వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ అండి సన్నగా పొడవుగా కట్ చేసి వేపుకోవాలి. అవి వేపే లోపల మనం ఈ గ్రైండ్ చేసుకుందాం. నేను ధనియాలు వేయలేదు కదా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి కొంచెం వాటర్ వేసి బాగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇంక ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద tomato తీసుకున్నానండి, ఇది కూడా కట్ చేసి వేసి కలిపి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గిస్తే సిమ్లో బాగా మగ్గిపోయినాయి. ఇక్కడ ఆలుగడ్డ కూడా అండి పెద్దది తీసుకున్నా ఒకటి బంగాళదుంప, అది ముక్కల్లాగా కట్ చేసి ముందేం ఉడికించలేదండి, డైరెక్ట్గానే వేసేసా. ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక ముప్పావు టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూను కారము వేసి బాగా మిక్స్ చేసి సిమ్లోనే పెట్టి ఒక మూడు నిమిషాలు మగ్గించాలండి. బాగా మూడు నిమిషాలు మగ్గిన తర్వాత మనం ఈ గ్రైండ్ చేసుకున్నాం కదా కొంచెం వాటర్ వేసి, ఇంక ఇదంతా వేసి బాగా మిక్స్ చేయాలి. ఇంక ఇది మిక్స్ చేసిన తర్వాత పెరుగు తీసుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు పెరుగు తీసుకొని ఇంక అది కూడా వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఈ పెరుగు వల్ల టేస్ట్ బాగుంటుంది, ఈ గ్రేవీ వస్తుంది బాగా, కర్రీకి టేస్ట్ కూడా బాగా వస్తుంది. బంగాళదుంప వేసాం కాబట్టి గ్రే పెరుగు కాంబినేషన్ బాగుంటుంది అనమాట. ఇంకా మూత పెట్టి ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు మగ్గిన తర్వాత మనకి ఇంకా గ్రేవీకి ఎంత వాటర్ కావాలో అంత పోసుకొని మూత పెట్టి ఇంకా ఒక నాలుగైదు నిమిషాలు సిమ్ టు మీడియంలో మగ్గించుకోవాలండి. బంగాళదుంప ఉడికే వరకు ఉడికించుకుంటే ఇంకా సరిపోతుంది. ఇంకా మనం ఈ ఉడికించుకున్న నాలుగు గుడ్లు కూడా వేసేసి వీలైతే మామూలుగా వాటిని కట్ చేసి అయినా వేసుకోవచ్చు. కొద్దిగా ఘాట్లు పెట్టేసుకున్నా కూడా బాగా ఈ పులుసు అంతా పట్టిద్ది అనమాట వాటికి. ఇంకా సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసి బాగా కలిపి కొంచెం సేపు మూత పెట్టామంటే ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా కూరకంతా పడుతుందండి. చాలా త్వరగా అయిపోతుంది. Eggs ఒకటి ఉడికించి పెట్టుకున్నామంటే మసాలా కూడా ఇంకా తక్కువ తక్కువ వేసుకుంటే అండి టేస్ట్ బాగుంటుంది. మనం కారం ఉప్పు అవి కూడా ఇంక ఈ విధంగా ఒక్క నిమిషం రెండు నిమిషాలు ఇంక అట్లా ఉడికించుకొని తీసి బౌల్లో వేసుకోవటమేనండి. చాలా ఫాస్ట్గా అయిపోయింది కదా కర్రీ. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. Thank you for watching అండి.